Hi viewers, welcome to Dr.Facts. నేను మీ Dr.Srinath. గత కొన్ని రోజులుగా మనం రకరకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కీళ్ల వాతాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఈరోజు మనం ప్రధానమైనటువంటి కీళ్లవాతం, చాలా ఎక్కువ మందిలో కనిపించేటువంటి కీళ్లవాతం రుమటైడ్ ఆర్థరైటిస్ అనే లక్షణం గురించి చెప్పుకుందాం. ఈ కీళ్లవాతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది ముఖ్యంగా మహిళల్లో 35 నుండి 40 సంవత్సరాల ఏజ్ గ్రూప్ మహిళల్లో అధికంగా కనిపిస్తుంది. ఈ కీళ్ల నొప్పులు ఏ విధంగా వస్తాయంటే, మనకు కుడిపక్క కీళ్ల నొప్పులు భుజానికి, మోచేతికి స్టార్ట్ అయినట్లయితే వారం 10 రోజుల్లోనే ఎడం పక్క కూడా భుజానికి, మోచేతులకు కీళ్ల నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఈ నొప్పులకు యొక్క ప్రాముఖ్యతనే ఇది. అంటే ఒక ఆన్సెట్ ఒక సైడ్ వచ్చింది అంటే ఆ నొప్పి 10-15 రోజుల్లో ఇంకో వైపు కూడా వస్తుంది. అదండి రుమటైడ్ ఆర్థరైటిస్ అనేది అత్యంత మొండిగా ముఖ్యమైన లక్షణంగా చెప్పుకోదగింది. సో ఈ నొప్పితో ఉండేటువంటి వ్యక్తులు ఆ నొప్పి అక్కడి నుండి పాకుతూ వస్తుంది. మోచేతులు, అలాగే మణికట్టు, చిన్న జాయింట్ల వరకు కూడా, వేళ్లకు కూడా స్ప్రెడ్ అవుతుంటుంది. ఇక ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ ఉండేటువంటి వ్యక్తులు ఒక గ్లాసెడు మంచినీళ్ళు పట్టుకునేందుకు కూడా నొప్పి ఉంటుంది, పెన్నుతో రాసేందుకు కూడా నొప్పి ఉంటుంది. నా దగ్గరకు వస్తాను వ్యక్తులు సంతకం పెట్టేందుకు కూడా ఇబ్బంది అవుతుంది పెన్ను పట్టుకోవడానికి అంటారు. అంత నొప్పులు వేళ్లకు వస్తాయి. ఇప్పుడు మనకు వేళ్ళు ఉన్నాయండి, వీటిని ఇలా బెండ్ చేయగలుగుతున్నాం. రుమటైడ్ ఆర్థరైటిస్ పేషెంట్ ఈ బెండ్ చేయడం ఫింగర్స్ కుదరదు, ఇంతవరకే వస్తాయి. ఇంతకు మించి ప్రెస్ చేసామనుకోండి పెయిన్ వస్తుంది. ఆ విధంగా నొప్పి అధికంగా ఉంటుందండి. అన్ని జాయింట్లు అంతే, అన్ని జాయింట్లు కూడా నొప్పులు, బెండ్ చేయడం కుదరదు, ఇలా ప్రెస్ చేయడం కుదరదు, అంత నొప్పి ఉంటుంది. ఈ నొప్పి రాత్రులు అధికంగా ఉంటుంది. ఇది ఎక్కువగా మహిళల్లోనే కనబడుతుంది. అండ్ ముఖ్యంగా వంశపారంపర్యంగా ఈ నొప్పి కనపడుతుంది. మన పేరెంటల్ హిస్టరీలో మదర్కి కానీ ఫాదర్కి కానీ నొప్పులు ఉన్నట్లయితే పిల్లలకు ఖచ్చితంగా రుమటైడ్ ఆర్థరైటిస్ లక్షణాలు ఎంతో కొంత కనబడతాయి. సో అది వంశపారంపర్యమైనటువంటి లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ లక్షణముతో పాటుగా జ్వరం ఉంటుంది, ఒళ్ళు నొప్పులు ఉంటాయి, నీరసం ఉంటుంది, ఆకలి మందగిస్తుంది. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే పెయిన్ కిల్లర్లు వాడుతూనే పోతారు. ఇలా పెయిన్ కిల్లర్లు వాడుతూనే పోతే కిడ్నీ ఫెయిల్ అయ్యే ప్రమాదం కూడా కనపడుతుంది. అలాంటి దశలో హోమియోపతి దగ్గరకు వచ్చి తగ్గించండి అంటే ఏ డాక్టర్ గారు కూడా ఏం చేయలేరు. కాబట్టి మనం గుర్తించామంటేనే ఇంగ్లీష్ మందులు చిన్నగా చిన్నగా తగ్గిస్తూ హోమియోపతి మందులు వాడుకోవచ్చు. అండ్ చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, డాక్టర్ గారు మేము ఆల్రెడీ ఇంగ్లీష్ మందులు వాడుతున్నాం, మరి హోమియో వాడడం వల్ల లాభం ఏంటి? హోమియోపతి మందులు ఇంగ్లీష్ మందులతో పాటుగా కూడా వాడుకోవచ్చండి, ఏ ప్రాబ్లము లేదు. ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత చిన్నగా ఇంగ్లీష్ మందులు తగ్గిస్తూ పోవచ్చు. తద్వారా మన ఇమ్యూనిటీ పెరిగి హోమియోపతితోనే ఈ కీళ్లవాతం శాశ్వతంగా తగ్గుతుంది. ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ నిర్ధారణ పరీక్షలు ఏంటి అంటే బ్లడ్ టెస్ట్ ద్వారా ఆర్ఏ ఫ్యాక్టర్ అనేటువంటి పరీక్ష ఉంటుంది, ఈఎస్ఆర్ అనేటువంటి పరీక్ష ఉంటుంది, అలాగే సిబిపి అనేటువంటి పరీక్ష ఉంటుంది. ఇలాంటివి బ్లడ్ టెస్టులు చేయించుకోవాలి.
అందులో ఏమైనా తీవ్రత ఉందేమో తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ లక్షణం ఉండేటువంటి వ్యక్తులకు థైరాయిడ్ సమస్యతో కలిసి ఈ ప్రాబ్లం రావచ్చు. కాబట్టి థైరాయిడ్ పరీక్ష, థైరాయిడ్ ప్రొఫైల్ అనేటువంటి రక్త పరీక్ష కూడా చేయించుకోవాలి. అందులో థైరాయిడ్ లెవెల్స్ నార్మల్గా ఉన్నట్లయితే డాక్టర్ గారికి ట్రీట్మెంట్ చేయడం కూడా చాలా ఈజీ అవుతుంది. సో ఈ సమస్య పూర్తిగా తగ్గుతుంది. ఇకపోతే రుమటైడ్ ఆర్థరైటిస్కి శాశ్వత నివారణ చర్యల్లో హోమియోపతి మంచి మందులు ఉంటాయని చెప్పుకున్నాం. వాటిల్లో కూడా ఈ సమస్య చిన్న వయసు పిల్లల్లో కూడా వాడుకోవచ్చు. చిన్న వయసు అంటే 20 సంవత్సరాల లోపు పిల్లల్లో కూడా ఈ లక్షణం కనబడుతుందండి. ఇక ఫైనల్గా దీని యొక్క కాంప్లికేషన్ ఏ విధంగా ఉందంటే, కళ్ళు ఏడ్చినప్పుడు కన్నీళ్ళు రావు, కళ్ళు బాగా డ్రైగా అయిపోతాయి. ఇది కాంప్లికేషన్ అండి రుమటైడ్ ఆర్థరైటిస్లో. కళ్ళు బాగా ఎరుపెక్కడం, నీళ్లు రాకపోవడం, కళ్ళు మంటలెక్కడం, ఇది కాంప్లికేషన్ అండి, ముదిరిందనేందుకు సంకేతం. అలాగే శ్వాస పీల్చుకోవడం ఇబ్బంది అండి. ఊపిరితిత్తుల్ని కప్పి ఉంచేటువంటి సన్నటి పొర ఉంటుంది, దాన్ని ప్లూరా అంటాము. ఆ ప్లూరా అనేది వాపుకు గురవుతుంది. కాబట్టి మనం గాలి పీల్చుకొని వదిలేటప్పుడు విపరీతమైనటువంటి నొప్పి, గాలి పీల్చుకోవడం ఇబ్బందికరంగా సఫకేషన్ లాగా ఉంటుందండి. ఇది రెండవ లక్షణం అండి. మూడవది ఎడతెరిపి లేకుండా నొప్పి, జ్వరం అండి. జాయింట్లలో నొప్పి, జ్వరం ఎడతెరిపి లేకుండా వస్తుంది. ఈ మూడు లక్షణాలు రుమటైడ్ ఆర్థరైటిస్ యొక్క కాంప్లికేషన్స్. ఈ సమస్య ఎవరికి ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడండి, చాలా చక్కగా ఈ సమస్యను నివారించుకోవచ్చు. Keep watching Dr.Facts. మీకు ఏం డౌట్స్ అనిపించినా కూడా కాల్ చేయండి. Thank you.